సమస్తము మారినా నీ మనసు మారునా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పాఠమేమమ్మా, సమస్తము మారినా నీ మనసు మారునా అనే అంశం నిమిత్తమే చక్కగా మాట్లాడుకుందామండి. ఎవరు కూడా ఫోన్లు వత్తకూడదు, అక్కడిక్కడ చూడొద్దండి. చక్కటి అంశము ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించాడు. అందరూ కూడా వాక్యాన్ని గ్రహించాల్సిందిగా ప్రభుపేట కోరుకుంటున్నాను. మరొకసారి టాపిక్తో నేను ముందుకు వెళ్తాను. సమస్తము మారినా నీ మనసు మారునా. మంచిది ప్రేమ దేని వల్ల మనమందరము ఇరవై ఒక్క శతాబ్దం శతాబ్దంలో మనమందరం ఉన్నాం. అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీ. క్రీస్తు రెండు వేల సంవత్సరాల కింద జన్మించాడు. ఆయన జననం నుంచి ప్రతిదీ కూడా ప్రారంభమైంది. ఇప్పుడుకు ఇరవై ఒక్క శతాబ్దం అంటే ప్రతి నూరేళ్లకి ఒక్క శతాబ్దం అంటారు ప్రేమ దేని వల్ల. అలా మనం ఏ శతాబ్దంలో ఉన్నామమ్మా? ఇరవై ఒక్క శతాబ్దంలో మనము ఉన్నాము, జీవిస్తున్నాము ప్రేమ దేని వల్ల. మంచిది. మనిషి ఎలా అయిపోయాడంటే దినదినానికి మారుతూ, మార్పు చెందుతూ, లోకాన్ని అభివృద్ధి చెందుతూ, లోకాన్ని వేగంగా తీసుకొని వెళ్తున్నాడు. వేగంగా, అతి వేగంగా సృష్టిలో ఉన్న ప్రతి మానవుని నడిపించాలని ప్రతి మానవుని లక్ష్యంగా ఉంచుకొని దినదినానికి అభివృద్ధి చెందుతూ దినదినానికి మనిషి అనేవాడు ఏం చేస్తున్నాడంటే పరుగులు తీస్తూనే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు, తీస్తున్నాడు. ఎగ్జాంపుల్గా చూసుకోవాలంటే మనం మంట వేసేవారు. మంటను ఎలా వేస్తామమ్మా మనం ఇప్పుడు? ఒక సిలిండర్కి అయితే టకాను కొడితే మంట వచ్చేస్తుంది. ఈ ఇప్పుడైతే కొన్ని సిలిండర్ చాలా వేసిన ఆటోమేటిక్గా మంట వచ్చేస్తుంది. కానీ ఆ దినాలలో ఒక మంట వేయాలంటే ఏం చేయాలి తెలుసా? రెండు రాళ్ళు రాళ్ళు పట్టుకొని రువ్వాలి. ఏం చేయాలి? రెండు రాళ్ళు పట్టుకొని రువ్వి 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 రువ్వితే అప్పుడు మంట వచ్చేది ప్రేమ. కొన్ని దినాలైన తర్వాత ఆ రాళ్ళు ఏది ఆపేసేసారు. మళ్ళీ ఏమొచ్చేసింది? పొడి. మనం అగ్గిపెట్టెలో ముందు ఉంటుంది ఆ పొడిని, ఆ పొడిని కట్టెకి పెట్టి తిక్కేవారు, ఒక కర్రకు పెట్టి తిక్కేవారు. తిక్కితే మంట వచ్చేసేది. కొన్ని దినాలు అయిపోతే ఏమైంది? చిన్న అగ్గిపుల్లగా మారిపోయింది. కొన్ని దినాలు అయిపోయినాక ఏమైంది? ఒక వస్తువు, ఒక టెక్నాలజీగా ఒక వస్తువుని తయారు చేశారు. ఈ దినాలలో ఎలా అయిపోయిందంటే కరెంటుకు పెడితేనే పై చాలా అయిపోతుంది. ఎలా మారిపోయింది చూడండి. ఒక మంటనే కాదు, ఆ దినాలలో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే చాలా దినాలు పట్టేది, నెలలు పట్టేది, కొన్ని సంవత్సరాలు పట్టేది ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే. మెల్లమెల్ల మెల్లమెల్లగా ఏమొచ్చేసాయి? గాడిదలు వచ్చేసాయి. గాడిదలతో కొద్దిగా ప్రయాణం సులభం అయిపోయింది.
గాడిదలైన తర్వాత గుర్రాలు వచ్చేసాయి. గుర్రాలు పరిగెత్తుతాయి కాబట్టి మరి కొద్దిగా సులభం అయిపోయింది. మరి గుర్రాలైన తర్వాత మెల్లమెల్ల మెల్ల మెల్ల మెల్లగా ఏమొచ్చేసింది? ట్రైను, బస్సు అలా మెల్లమెల్లగా వచ్చేసింది. మరి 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 మార్పు చెంది విమానం వచ్చేసింది ప్రేమ వల్ల. ఇప్పుడు ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళాలంటే ఎంత ఎంత సమయం పడుతుంది తెలుసా? మినిమం అంటే వన్ డే, ఒక రోజు పట్టచ్చు. ఒక రోజులో మనం ఎక్కడ ఉంటాము? అమెరికా దేశంలో ఉంటాం. అదే అప్పుడు కాలం ఒక అమెరికా దేశానికి అమెరికా అమెరికా దేశానికి వెళ్ళాలంటే చాలా నెలలు పట్టేది, కాలం నడుపుతూ ప్రయాణించేవారు ప్రేమ వల్ల. దీనిని బట్టి మనకు అర్థమేమవుతుందంటే అభివృద్ధి చెందుతున్నాము. మనుషుడు అనేవాడు అభివృద్ధి చెందుతున్నాడు, మార్పు చెందుతున్నాడు, దిన నిత్యాన్ని ఈజీగా మార్చుకోవాలి అని ఏం చేస్తున్నాడు అంటే పరుగులు తీస్తున్నాడు ప్రేమ వల్ల. ఒక ప్రయాణే కాదు, ఏదైనా ఒక వార్తని ఒక ఒక మనిషికి ముట్టాలంటే ఆ దినాలలో ఏం చేసేవారు తెలుసా? ఒక పత్రాన్ని రాసేసేవారు. ఒక పత్రాన్ని రాసి ఒక పారివాడకు ఒక ఆ గద్దకు దానికి పెట్టి పంపించేవారు. అది ఒక వారము ఒక నెల అయిపోయిన తర్వాత అక్కడికి చేరేది ఒక సం ఒక పత్రం. చాలా సమయం పట్టుకునేది. కానీ ఈ దినాలలో ఏమైపోయింది? ఈ దినాలలో ఏమైపోయింది? సెకండ్ లో ఫోన్ కొట్టేసి అయిపోయింది. ముంబైలో ఉన్న మనిషి కూడా ఫోన్ ఎత్తేస్తారు, హలో ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలా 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 హాయ్ సాల్వ్ అయిపోతుంది. ఒకప్పుడు పారివాళ్ళ గద్దకు పంపించేవారు. మెల్లమెల్ల మెల్లగా రాగానే రాగానే ఏమైంది? ఒక మనిషిని పెట్టేశారు. మనిషి నుంచి ఒక పోస్ట్ ఆఫీస్ వచ్చేసింది. పోస్ట్ ఆఫీస్ నుంచి ఇప్పుడు ఏమైపోయింది? ఫోన్లు వచ్చేసాయి. అదొకటే కాదు ప్రేమ వాళ్ళ, భోజనము విషయం కూడా మనం ఆలోచించుకుంటే ఆ దినాలలో భోజనాలు చాలా కష్టము ప్రేమ వాళ్ళ. ఈ దినాలలో వెరైటీ వెరైటీ పదార్థాలు మనం తింటున్నాము, వెరైటీ వెరైటీ ఆహారాలు మనము కోరుకుంటున్నాము. అవి చేసుకొని క్షణంలో చేసుకొని తింటున్నాం ప్రేమ వాళ్ళ. నేటి సమాజంలో చూసుకుంటే ఒక నూడిల్స్ ఒక నూడిల్స్ అనే పదార్థాన్ని ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. నూడిల్స్ అనే పదార్థము ఐదు నిమిషాలు రెడీమేడ్. దాన్ని కొనుక్కొని దాంట్లోనే హాట్ వాటర్ ఉంటుంది, దాంట్లోనే అన్ని కూడా దాన్ని తీసి ఒక ఐదు నిమిషాలు షేక్ చేసామంటే ఏమైపోద్ది? నూడిల్స్ అయిపోతుంది, తీసుకొని తినొచ్చు. ఐదు నిమిషాలలో ఆహారం తయారైపోతుంది. ఆ దినాలలో ఒక ఆహారం కోసం ఎంతో కష్టపడేవారు, ఎంతో తోకపడేవారు ప్రేమ వల్ల. లోకం ఏమై ఏమైపోయింది? అభివృద్ధి చెందుతుంది. మన మానవుడు ఏమనుకుంటున్నాడంటే దిననిత్యాన్ని ఈజీగా చేసుకోవాలి, ముందుకు సాధించాలి, ముందుకు వేగంగా వెళ్ళాలనుకుంటున్నాడు. అన్నిటినీ మారుస్తున్నాడు. లోకంలో ఉన్న ప్రతిదానిని మారుస్తున్నాడు. సెల్లును మీరు ఒక ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ఫోన్ని రెడ్మీ ట్వెల్వ్ ప్రో వచ్చేసిందంటే ఒక నెలలో మళ్ళీ ఏమొస్తుంది? రెడ్మీ థర్టీన్ ప్రో వచ్చేస్తుంది. రెడ్మీ థర్టీన్ ప్రో వచ్చేసింది అనుకో, ఒక నెలలో మళ్ళీ ఏమొచ్చేస్తుంది? రెడ్మీ ఫోర్టీన్ ప్రో వస్తుంది. చూడండి, అన్నిటినీ మారుస్తున్నాడు. మన జీవితాలలో మనం చూసుకుంటే మనం కూడా మార్పుని కోరుకుంటున్నాము ప్రేమైన దేవుని వల్ల. నిన్నటి వల్ల ఈ రోజు ఉండాలనుకోవడం లేదు మానవుడు.
నిన్నటి నిన్న నిన్నటి దినం వేసుకున్న బట్టలు ఈ రోజు వేసుకోవడం లేదు. ఈ రోజు ప్రత్యేకంగా ఉండాలనుకుంటున్నాడు. తన సౌందర్యాన్ని ప్రత్యేకంగా చూపించుకోవాలనుకుంటున్నాడు. తనలో ఉన్న వస్తువులన్నీ మార్చు మార్పు చెందాలనుకుంటున్నాడు. తన జీవితం మార్పు చెందాలనుకుంటున్నాడు. తన బ్రతుకు మార్పు చెందాలనుకుంటున్నాడు. తనలో ఉన్న స్థితిగతులన్నీ మార్పు చెందాలి, మార్పు చెందాలి, మార్పు చెందాలి అని మానవుడు ఏం చేస్తున్నాడంటే మార్పు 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 అని తవకపడుతున్నాడు. ప్రేమ, నేటి సమాజం ఎలా అయిపోయిందంటే అన్ని మారుతున్నాయి, సమస్తము మారుతుంది. ప్రేమ వాళ్ళు ఒక దినాలలో ఒక డబ్బును చూసుకుంటే ఒక లోటుగా ఉండేది. ఈ దినాలలో ఏమైపోయింది? టెక్నాలజీ మారిపోయి ఏమైపోయింది? ఫోన్ల నుంచి మనము డబ్బులు పంపిస్తున్నాం. మరి కొన్ని దినాలు ముందుకు వెళ్తే ఇంకే పరిస్థితులు రావచ్చు, ఏ మార్పు మనం చెందొచ్చు. మార్పు చెందడం మంచిదా చెడ్డదని ఆలోచిస్తే మంచిదే ప్రేమైన దేని వల్ల. మార్పు చెందడం మంచిదే, చెడ్డదని నేను అనడం లేదు. కానీ సమస్తము మార్పు చెందాలని కోరుతున్న మనము మన మనస్సు మార్పు చెందాలని కోరుతున్నామని ఒక్కసారి మన హృదయాన్ని పరిశోధించుకోవాలి. ప్రేమ దేని వల్ల సమస్తములో ఉన్న వాటిని అన్నిటిని మార్పు చెందాలనుకుంటున్న మా నరుడు తన మనస్సును మార్పు చెందాలని ఆలోచిస్తున్నాడు. ఆ ప్రేమ దేని వల్ల ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా, ఎన్ని నెలలు గడిచిపోయినా, తన స్థితిగతులు మారినా, తను ఉన్న పరిస్థితులు మారినా ఏమి మారడం లేదు, మనస్సు అనడము మారడం లేదు. ప్రేమ నీవు అనుకుంటున్నావే సమస్తము మార్చాలి, సమస్తము మార్పు చెందాలనుకుంటున్నావే, అది దేవునికి ఇష్టమా? ఒక్కసారి ఆలోచిద్దామని మనం అందరం. మనం కోరుకుంటున్న మార్పు దేవునికి ఇష్టమా? దేవుడు ఏ మార్పు కోరుకుంటున్నాడో ఒక్కసారి బైబిల్లో పరిశోధించుకుందామని ప్రేమ దేవుని వల్ల. దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నీ మనసు కోరుతున్నాడమ్మా, నీ హృదయాన్ని కోరుతున్నాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తున్నాము? మన బ్రతుకులు మారాలి, మనం ఉండే శైలి మారాలి, మనం ఉండే ప్రతి జీవితము ఉపాధాలు మారాలని మనం ఆలోచిస్తున్నాం. కానీ మన మనసుని మార్చుకోలేకపోతున్నాము. ప్రేమ దేని వల్ల దేవుడు నువ్వు మార్పు చెందాలనుకుంటున్న ప్రతి వస్తువుని మార్పు అవసరం లేదు. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏమో తెలుసా? నీ మనసునమ్మా, నీ హృదయాన్ని మార్పు చెందాలని కోరుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? హృదయం అనే తలుపులు ఏం చేస్తాము? వేసేసాం, మూసేసాం. హృదయం అనే పలక పైన మనం ఏమి రాసేసుకున్నామంటే ఈ లోకంలో ఉన్న కలితి వాటిని నింపేసుకున్నాము. దుర్చటాలతో మన హృదయాలు నింపేసుకున్నాము, కక్షలతో మన హృదయాలు నింపేసుకున్నాము, దొంగతనాలతో మన హృదయాలు నింపేసుకున్నాము, టెక్నాలజీతో మీరిపోయి దేవుడే లేడని మనం కొందరు ఈ లోకంలో అంటున్నారు. ప్రేమ నేను మూర్ఖపు చర్యలు తీసుకుంటున్నారు. దేవుడు లేడు, ఈ సృష్టిది అదంతదే కలిగింది అని మూర్ఖపు మాటలు మాట్లాడుతూ హృదయంలో దేవునికి చోటు ఇవ్వడం లేదు. ప్రేమ నేను వాళ్ళు నీ నీవు కట్టుతున్న మేడ మిద్దెలు దేవుడు కోరడం లేదు. నీవు సంపాదిస్తున్న ఆస్తిని దేవుడు కోరడం లేదు. నీవు బ్రతకాలనుకుంటున్న మార్పుని దేవుడు కోరడం లేదు. కానీ అయ్యా, నీ యొక్క హృదయంలో కాస్త చోటు నాకు ఇయ్యవా, కాస్త చోటు నాకు ఇయ్యవా, నీ మనసులో నాకు కొద్దిగా ఒక చోటు అయ్యా అని దేవుడు కోరుతున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? హృదయం అనే తలుపులు వేసేసాం. ప్రేమ దేని వల్ల హృదయం అనే తలుపులు వేసేసాం. మన మనసు ఎలా అయిపోయిందంటే శరీరము శరీరముతో కూడిన మనసు అయిపోయింది. శరీర ఇచ్చ శరీర ఇచ్చలు కలిగిన మనసు అయిపోయి ఆత్మానుసారమైన మనసు మనలో మనలో లేదు. ప్రేమ దేని వల్ల ఎప్పుడైతే మనలో శరీరానుసారమైన మనసు ఉంటుందో దేవుడు నీ హృదయంలో నివసించడయ్యా. దేవుడు నీ హృదయంలో నివసించడమ్మా. ఆత్మానుసారమైన మనసు కలిగి మనం ఉండాలి. నీ హృదయాన్ని దేవునికి అర్పించాలి. నీవు అనుకుంటున్న మార్పు దేవునికి అవసరం లేదయ్యా. నీ హృదయాన్ని మార్చుకోయా చాలు దేవునికి. నీ మనసును మార్చుకోయా అని దేవుడు అంటున్నాడు. ప్రేమ నేను ఒకసారి ఆ రెఫరెన్స్ చూసుకుందామా మనం అందరం? దేవుడు ఏం కోరుతున్నాడు మన నుంచి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు.
ఆ మంచిది, మళ్ళొకసారి
మీరు దేవుని ఆలయమై ఆలయమై ఉన్నారు.
ఆ చూడండి, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఎవరిని? మనమందరం ఎవరు ఆలయమై ఉన్నామంట? దేవుని ఆలయమై. ఇది ఇదేంటిది? ఇది దేవుని ఆలయం. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు దేవుని ఆలయం అంటున్నాడు. అంటే మనల్ని దేవుని ఆలయం అని పరిశు చూడండి, మనం అనుకుంటున్న ఈ ఆలయం కాదు. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అయ్యా నీవు నా ఆలయం అయ్యా, అమ్మా నీవు నీ నీవే నాకు ఆలయం. నీ ఆలయంలో నాకు కాస్త చోటియవా? నీ హృదయంలో కాస్త చోటియవా? నీ మనసులో కాస్త చోటియవా? ప్రేమేంద్ర దేవుడు అదే కోరుకుంటున్నాడు. మరి ఒకసారి చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
మీరు దేవుని ఆలయమై ఉన్నారు, నీవు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నారని మీరు ఎరుగరా?
ఆ మీరు ఎరుగరా? చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీ ఆలయంలో దేవుడు ఉన్నాడని ఆలోచించరా? మీ హృదయంలో దేవుడు ఉన్నాడ ఉండాలనుకుంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి అయ్యా. సమస్తము మార్పు చెందాలనుకుంటున్నా నీవు నీ హృదయం మార్పు చెందకపోతే సమస్తము మార్పు చెంది ఏమి ప్రయోజనం? ప్రేమేందైన వల్ల లోకంలో ఉన్నదంతా సంపాదించుకొని మరణించిన తర్వాత నరకానికి వెళితే ఏం ప్రయోజనం అయ్యా? నీ మనసును మార్చుకోవయ్యా. నీవు నా దగ్గరికి రా అని దేవుడు కోరుతున్నాడు. మనం ఏం చేస్తున్నాము? దేవుని దేవుని నిర్లక్ష్య పెట్టి, దేవుని విడిచిపెట్టి శరీరానుసారమైన మనసు కలిగి హృదయం అనే తలుపులు వేసుకొని బ్రతుకుతున్నాము. సమస్తము మారాలనుకుంటున్నాము. ప్రేమ వల్ల దేవుడు ఏమని కోరుతున్నాడు? అయ్యా నీ నీవే నాకు ఆలయమయ్యా, నీలో కాస్త చోటి అయ్యా, నీ హృదయంలో కాస్త నాకు మనసుని అయ్యా, నేను నివసిస్తానయ్యా అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమ వల్ల ఎలాంటి మనసు కలిగి ఉన్నాం? శరీర శరీరం శరీర ఆ మనసు కలిగి ఉన్నామా? ఆత్మ ఆత్మతో కూడిన మనసు కలిగి ఉన్నామా? ఒకసారి పరిశోధించుకుందాం. మనసు ప్రతి ఒక్కరికి ఉంది, కానీ ఎలాంటి మనసుని కలిగి ఉన్నాం ప్రేమైన వాళ్ళు? మనం అందరం శరీరం అనే ఒక మనసుని కలిగి ఉన్నాం ప్రేమైన వాళ్ళ. శరీర మనసు అంటే ఏందో తెలుసా? శరీర మనసు అంటే ఏందో తెలుసా? శరీరముకు కూడిన పద్నాలుగు ఉన్నాయి కదా మనకి చెడు క్రియలు. ఆ పద్నాలుగు అనే శరీరాశలు ఆ ఒక మనసు కలిగి మనం బ్రతుకుతున్నాము ప్రేమైన వాళ్ళ. ఆత్మకు సంబంధించిన మనసు ఎలా ఉంటుందో తెలుసా? ఆత్మ ఫలాలు కలిగిన హృదయం వలె ఉంటుంది ప్రేమైన వాళ్ళ. దేవుడు అదే కోరుతున్నాడు, అయ్యా నువ్వు శరీరం అనే ఇచ్చలతో బ్రతికి శరీరానుసారమైన మనసు నాకుంటే నేను ఉండలేనయ్యా. నీ మనసు ఎలా ఉండాలంటే ఆత్మానుసారమైన మనసు కలిగి ఉంటే నీలో నివసిస్తాడని దేవుడు కోరుకుంటున్నాడు ప్రేమ. ఒకవేళ శరీరానుసారమైన మనసు నీకుంటే దేవుడు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో, ఏమి తెలియజేస్తున్నాడో మనం ఒకసారి బైబిల్లో చూసుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం.
శరీరానుసారులు
ఆ చూడండి, శరీరానుసారులు
శరీర విషయమై శరీర విషయముల మీద
ఆ ఆ శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు.
మనసు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు.
ఆ చూడండి ప్రేమ వాళ్ళు, శరీరానుసారులు శరీర విషయమై మనసును ఉంచుతారంటండి ప్రేమ వాళ్ళ. ఒకవేళ నీలో శరీరాశలు ఉన్నావనుకో, శరీర కోరికలు ఉన్నావనుకో, నీ మనసు ఎలా ఉంటుందంట? శరీరానుసారమైన మనసు. ఒకవేళ నీలో ఆత్మ ఫలాలు ఉంటే ఆత్మానుసారమైన జీవపు ఫలాలు నీలో ఉంటాయి ప్రేమ వాళ్ళ. ఒకవేళ శరీరానుసారమైన మనసు ఉంటే దేవుడు ఏమంటున్నాడు కింద ఒకసారి వాచనం కింది చదువుదాం.
శరీ శరీరము శరీరానుసారమైన మనసు మరణం,
ఆ ఆ చూడండి మరొకసారి బాగా చదవండమ్మా.
శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైన మనసు
ఆ చూడండి, శరీరానుసారమైన మనసు మరణము అంటున్నాడు దేవుని ప్రేమ నేను. ఒకవేళ నీ శరీరానుసారమైన మనసు ఉంటే నీవెన్ని మార్పు చెందినా, నీ ఎన్ని మార్పు చెందినా నువ్వు మరణానికే వెళ్తావు ప్రేమ నేను వాళ్ళ. నువ్వు అనుకుంటుండొచ్చేమో శరీరానమైన మార్పు, శరీరానుసారమైన మార్పులు కోరుకుండొచ్చేమో, కానీ అది నిన్ను ఎక్కడికి తీస్తుందంట? మరణానికి వైపు తీసుకుని వెళ్తుంది. ఆత్మానుసారమైన మనసు నిన్ను ఎక్కడికి నడిపిస్తుందట?
జీవము.
జీవమునకు నడిపించును ప్రేమ నేను వాళ్ళు.
మన ఆత్మలు ఎలా, మన మనసులు ఎలా ఉన్నాయి ప్రేమ దేని వల్ల? శరీరానుసారమై ఉన్నవా, ఆత్మానుసారమై ఉన్నవా? అన్ని మారాలనుకుంటున్న నీవు నీ మనసు మార్చుకోలేవా? దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. దేవుడు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. మార్పు చెందవయ్యా. అన్నిటిని మారాలనుకుంటున్నావు, మంచిదే, మార్పు చెందు. కానీ ఒక్కసారి నీ హృదయాన్ని కూడా మార్పు చెందించుకోవా? నీ మనసు నీ హృదయాన్ని కూడా మార్పు చెందుకోయా. అన్ని మార్పు చెందితే సమస్తము దేవుడు జయించగలడు ప్రేమ దేవుని వల్ల. అన్ని మారాలనుకుంటే మానవుడు తన హృదయాన్ని మార్చుకోవడం లేదు, తన మనసుని మార్చుకోవడం లేదు. ప్రేమ దేవుని వల్ల ఎలాంటి హృదయం కలిగి ఉన్నాము, ఎలాంటి మనసు కలిగి ఉన్నాము? శరీరానుసారమైన మనసు కలిగి మనం ఉన్నామా? హృదయానుసార ఆత్మానుసారమైన మనసు కలిగి ఉన్నామా? ప్రేమ దేవుని వల్ల కొందరిని బైబిల్లో నేను చూపించి వాక్యాన్ని ముగిస్తానండి. శరీరానుసారమైన కలిగిన మనుషులు ఏమైతున్నాడు ఇప్పుడు దేవుడు ఎక్కడికి మనల్ని తీసుకువెళ్తుందంట? ఒకవేళ నీలో శరీరానుసారమైన మనసు ఉంటే మరణానికి దారి చేయను. అలానే శరీరానుసారమైన మనుషులుగా బ్రతికి కొందరు మరణానికి వెళ్ళిన భక్తుల్ని మీకు బైబిల్లో చూపించి నా నా వాక్యాన్ని ముగిస్తానండి.